కలిగితో కబుర్లు సరదాగా కాసేపు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జై వాసవి శ్రీ వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవంని ముప్పై ఒకటో తారీఖున పెనుగొండలో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిందండి సీఎం చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ విచ్చేసి వాసవి మాత ఆశీస్సులు పొందారు ఇచ్చిన మాట నిలబెట్టిన కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు ఆర్యవయసులో ఇలవేల్పు శ్రీ వాసవి కనకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ రోజుని ఏటా మాగశుద్ధ విధేయ రాష్ట్ర కార్యక్రమంగా నిర్వహించాలని కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది ఈ మేరకు జనవరి ముప్పై ఒకటో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు పెనుగొండకు విచ్చేసి వాసవి మాతకు అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కల్కిత కబూర్లు ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి মাকে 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 jay yeah, was was दादन कृतह जय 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 तयार రోజు మనం ఒక్క విషయం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆర్య వయస్సును కూడా ఒక విషయం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది నేను చాలా సార్లు చెప్పాను సమాజంలో కష్టపడి పని చేసేవారు తెలివి థియేటర్ తో పనిచేసేవారు ఆర్య వయస్సులు నీతి నిజాయితీగా వ్యాపారం చేస్తారు తెల్లవారి నుంచి సాయంత్రం వరకు దీక్షగా పనిచేస్తారు అదే సమయంలో సంపాదించిన డబ్బులు కొంత డబ్బులు ఏదైతే ప్రజల సేవకు ఖర్చు పెట్టే ఏకైక కులం ఆర్య వయసు మీకు తెలియజేస్తున్నా ఇది ఇప్పుడు వచ్చింది కాదు వాళ్ళ బ్లడ్ లోనే వచ్చింది వారసత్వంగా వచ్చింది ఎక్కడ అవినీతి చేయరు అవినీతి చేయాలని ధ్యాస లేదు కష్టపడి సంపాదిస్తారు అందులో వాళ్ళకు తోచిన విధంగా దాన కార్యక్రమాల కోసం ధర్మ కార్యక్రమాల కోసం వెచ్చించే వ్యక్తులు ఆర్య వహిస్సులు అని మీకు తెలియజేస్తున్నా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వారు కూడా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు కానీ ఒకప్పుడు చిరు వ్యాపారాలకే పరిమితం అయ్యారు ఎక్కడన్నా కిళ్ళి కొట్టు ఉంటే ఆ కిళ్ళి కొట్టు ఆర్య వస్తులు తప్ప వేరే వాళ్ళది కాదు అన్ని కొట్టులు వేరే ఉండేటివి ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఆ కిరాణా కొట్లు కూడా వేరే వాళ్ళు పెట్టేసే పరిస్థితికి వచ్చారు కాబట్టి ఇవన్నీ కూడా మల్టీ చానల్స్ వస్తున్నాయి మార్ట్లు చేస్తున్నాయి షాపింగ్ మాల్స్ వస్తున్నాయి అనేక ఇది వచ్చాయి కానీ ఎన్నో సార్లు చెప్పాను అందుకే ఆర్య వయసుల కోసం కార్పొరేషన్ పెట్టి మీ తెలివితేటలు ఉపయోగించి మిమ్మల్ని కూడా వ్యాపారస్తులుగా తయారు చే తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చావని చెప్పి మీకు తెలియజేస్తున్నా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ చేస్తాం కన్యక పరమేశ్వరి తల్లి మనకు అండగా ఉంటుంది ఆ ఆశీస్సులుంటాయి తప్పకుండా మీ అందరికి న్యాయం జరుగుతుంది